హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే మేము చేసుకున్న స్పెషల్స్ ఆల్రెడీ ఒకటి షార్ట్ పెట్టేశాను నేను. కాకపోతే నాన్ వెజ్ అంటే ఎక్కువ మా హస్బెండ్ చేస్తారనమాట. దాంట్లో వెరైటీస్ ఎక్కువ ట్రై చేయడం అంటే చాలా ఇష్టము. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, కొంచెం చికెన్ అవి చికెను మటన్ కొంచెం అవాయిడ్ చేసి ఫిష్ అలవాటు చేద్దాము పిల్లలకి అని చెప్పేసి ఫిష్ ట్రై ఫిష్ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ ఫస్ట్నే పులుసులు అవి పెడితే తినరు కదా పిల్లలు, అందుకోసమే ఫస్ట్ టైం ఫిష్ ట్రై చేశారనమాట. దాని ప్రాసెస్ అయితే సింపుల్గానే, నాకైతే తెలియదు కానీ మా హస్బెండ్ వచ్చేసి అది చాలా సింపుల్, దానికి పెద్ద ఇదేముంది, కొంచెం ఉప్పు కారం పసుపు ధనియాల పౌడర్ గరం మసాలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని దాంట్లోకి కొంచెం అంటే మా హస్బెండ్ వచ్చేసి వన్ కిలో ఫిష్ తెచ్చారండి, పాంఫ్రెట్ ఫిష్ తెచ్చారు. దాంట్లోకి వచ్చేసి దానికి సరిపడా మసాలా ప్రిపేర్ చేశారనమాట. అలాగే దాంట్లోకి ఒక రెండు నిమ్మకాయ జ్యూస్ పిండేసి బాగా పేస్ట్ లాగా చేసేసారు. ఆ పేస్ట్ని మొత్తం బాగా మిక్స్ చేశారనమాట. బాగా కలిసేలాగా మిక్స్ చేసేసి వాటిని కొంచెం సేపు పక్కకు పెట్టుకున్నారనమాట. ఈ లోపల మంచిగా నీట్గా క్లీన్ చేసి కట్ చేపించుకొని వచ్చేసారు ఆల్రెడీ ఫిష్ అక్కడి నుంచే. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేశారనమాట. క్లీన్ చేసి ఆ మసాలా ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, అదైతే బాగా పట్టిస్తున్నారండి. ఆ ఘాట్లు పెట్టింటారు కదా చేపలకి, వాటిలోకి బాగా పెడుతున్నారనమాట. ఫుల్గా పెట్టేస్తున్నారు, ఆ గ్యాప్స్ మొత్తం ఫిల్ చేస్తున్నారనమాట మసాలాతోటి. అలాగే లోపల కూడా కట్ చేసి ఉంటారు కదా, లోపల ఉన్న వేస్ట్ అంతా తీసింటారు కదా చేపల్లోది, ఆ లోపల కూడా మసాలా మొత్తం పెడుతున్నారనమాట. మనకి ఏంటంటే మా చేపల్లోన ఎంత మసాలా పెట్టినా కూడా కొంచెం ఏమంటారు, ఎంత బాగా పెడితే అంత టేస్ట్ పట్టుకుంటుంది అనమాట చేపలకి. అందుకే బాగా ఫుల్గా పెట్టేశారనమాట. చేపలు అయితే బాగా ఎక్కడ గ్యాప్ లేకోకుండా టూ సైడ్స్ లోపల అంత నీట్గా ఫిల్ చేసేసారు. ఇలాగా ఫిల్ మూడు చేపలకి ఫిల్ చేసేసారండి. బాగా పట్టించారు, అన్నిటికీ పట్టించి. ఇంకా ఏమైనా ఎక్సెస్ ఉంటాయి కదా మనకి, ఏమి ఉండకూడదు అనమాట. నిమ్మకాయ గింజలు అలాంటివి ఏమి ఉండకూడదు. మొత్తం నీట్గా పెట్టేసి ఒక half an hour to one hour marinate చేయడానికి క్లో మూత క్లోజ్ చేసి పెట్టారనమాట. ఒక గంట తర్వాత చూపిస్తున్నానండి మీకు. తర్వాత పైన ఇంకా మా హస్బెండు చేపలు మ్యాగ్నేట్ చేసేసి బయటికి వెళ్ళారనమాట. గెస్ట్ వస్తున్నారు ఇంటికి అంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు, సరే వాళ్ళ కోసం ఏమైనా తీసుకొద్దామని చెప్పేసి మార్కెట్కి వెళ్ళారు. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది. పిల్లలు ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి బాగా ఆత్రంతో అయ్యిందా రెడీ అయ్యిందా రెడీ అయ్యిందా అని అడుగుతుంటే సరేలే ఏంటి ఇంక పైన బైండింగే కదా చేయాల్సింది, అదే పైన మనకి కొంచెం కోటింగ్ లాగా శనగపిండి శనగపిండి నేను కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేశానండి పౌడరు. మనకు కొంచెం చేప క్రిస్పీగా రావడానికి బైండింగ్ లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అది బాగా మిక్స్ చేసేసుకొని ఈ శనగపిండి పౌడర్లోకి నేను చేపలు వేసేసి బాగా పట్టిస్తున్నాను అనమాట. టూ సైడ్స్ టూ సైడ్స్ బాగా పట్టించేసేసి పక్కకు పెట్టేశాను. అలాగా మూడు చేపలకి పట్టించేసాను అనమాట. సండే అంటే వంటలు ఎన్ని ఉంటాయో నాకు తెలియదు కానండి, వంట చేసుకోవడానికంటే ఫస్ట్ నాకు అంట్లు తోమాలంటేనే భయం వేస్తుంది. ఎన్ని ఎన్ని వెరైటీస్ ట్రై చేస్తామో అన్ని గిన్నెలు పడిపోతాయి. నాకైతే నిజంగా సండే వస్తే గిన్నెలు తలుచుకునే భయం వేస్తుంది అనమాట. అలా ఇంకా సరే పక్కకు చేసి పెట్టామా, ఫిష్ ఫిష్ అంతా మ్యాగ్నేట్ అదే ఏంటి శనగపిండి పౌడర్ అంతా పట్టించేసామండి. తర్వాత మనం ఒక షా ఫ్రై ప్యాన్ తీసేసుకొని దాంట్లోకి one full table spoon oil వేసానండి. మనం ఇది షాలో ఫ్రై చేస్తున్నాను నేనైతే, డీప్ ఫ్రై ఏం చేయట్లేదు. అందుకు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే లోపలంతా వెత కుక్ అవ్వాలి కదా చేప, అందుకే లో మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. అలా టర్న్ చేసుకుంటా మనకు ఆయిల్ పడుతూనే ఉంటుందండి. మధ్య మధ్యలో ఒక ఒక స్పూన్ అట్లా పైనుంచి వేస్తూనే ఉండాలన్నమాట ఆయిల్. టూ సైడ్స్ బాగా రోస్ట్ అవ్వాలి, బాగా వేగాలన్నమాట. మీరు కొంచెం చేపలు టర్న్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే సాఫ్ట్ ఉంటాయి కదా, విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట, డెలికేట్గా ఉంటుంది కాబట్టి. సో కొంచెం పెద్ద స్పూన్ తీసే పెద్ద స్పూన్ తీసుకొని టర్న్ చేసుకోండి. ఇలా అయిపోయే నేనైతే ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి ఆయిల్ వేసి బాగా టూ సైడ్స్ రోస్ట్ చేశానండి. నాకు మ్యాక్ minimum twenty hour twenty minutes పట్టిందనమాట. ఇరవై నిమిషాల తర్వాత చికెన్ ఫ్రై అయితే రెడీ అండి. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు నిమ్మకాయ వేసుకొని పిండుకొని తింటే మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నింది. అలాగే ఇంకొకరు గెస్ట్ వస్తారు, గెస్ట్ వచ్చారనమాట ఇంటికి. ఇంకా వాళ్ళు నాన్ వెజ్ తినారంటే వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ చేసాము. అలాగే ఇంకా మా చిన్న పాప చికెన్ కావాలి అంటే కొంచెం చికెన్ కూడా తీసుకొచ్చేసి పెట్టామన్నమాట. ఇవి అనమాట మా సండే స్పెషల్స్ అయితే.